ఏపీ ప్రజలకు పవన్ కళ్యాణ్ లేఖ. పిఠాపురం ప్రజలకు కృతజ్ఞతలు తెలిపిన జనసేనాని. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు ముగియడంతో గత కొన్ని నెలలుగా సాగిన ప్రచారాలు, నేతల ప్రసంగాలు, సభలు, సమావేశాలకు తెరపడినట్లయింది. ఇక జూన్ 4వ తేదీన వెలువడనున్న ఫలితాల్లో విజయం ఎవరిదో తేలనుంది. ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో తాజాగా జనసేనాని పవన్ కళ్యాణ్ రెండు లేఖలు విడుదల చేశారు. ఏపీ ప్రజలకు ఒక లేఖ, పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఇంకొక లేఖ జనసేన పార్టీ అధికారిక ట్విట్టర్ ఖాతా ద్వారా పోస్ట్ చేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ప్రియమైన ఏపీ ప్రజలకు నమస్కారం అంటూ జనసేనాని లేఖను ప్రారంభించారు. ఈ నెల 13వ తేదీన జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో మీరు చూపించిన ప్రేమకు హృదయపూర్వక కృతజ్ఞతలు అన్నారు. సుస్థిర ప్రభుత్వం, సంక్షేమం, అభివృద్ధి, శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఎన్నికల్లో పెద్ద ఎత్తున తరలివచ్చి భాగస్వాములైనందుకు అభినందనలు తెలిపారు. అత్యధికంగా 81.86% మంది ఓట్లు వేసి రాజ్యాంగం కల్పించిన హక్కును వినియోగించుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఎన్నికలు సజావుగా జరిగేందుకు ఎన్నికల సంఘం అధికారులు, అధికార యంత్రాంగం చేపట్టిన చర్యలను ప్రత్యేకంగా అభినందిస్తున్నానని లేఖలో పేర్కొన్నారు. అలాగే ఎన్నికల ప్రాముఖ్యత గురించి ప్రజల్లో అవగాహన కల్పించడంలో మీడియా, పౌర సంఘాలు పోషించిన బాధ్యతాయుతమైన పాత్రకు కృతజ్ఞతలంటూ పవన్ కళ్యాణ్ విడుదల చేసిన లేఖలో తెలిపారు. ఇదే సమయంలో పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు సంబంధించి మరో లేఖ రాశారు. పిఠాపురం అభ్యర్థిగా పోటీ చేసిన తనకు అడుగడుగునా అండగా నిలిచి చూపించిన ప్రేమకు హృదయపూర్వక ధన్యవాదాలు వెల్లడించారు. అలాగే తన సీటు త్యాగం చేసి అన్ని వేళలా తనకు సపోర్ట్ చేసిన వర్మకు పవన్ కళ్యాణ్ స్పెషల్ thanks చెప్పారు. తాను పోటీ చేస్తున్నానని తెలియగానే సీటును త్యాగం చేసి పూర్తి మద్దతు ప్రకటించినందుకు వర్మకు, అందుకు సహకరించిన ఆయన అనుచరులకు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల్లో వర్మ ఇచ్చిన సహకారం మరువలేనిదని, భవిష్యత్తులో వర్మ ఖచ్చితంగా చట్టసభల్లో అడుగుపెట్టి ప్రజల గొంతును వినిపిస్తారని నమ్ముతున్నట్లు వెల్లడించారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధికి వర్మ అనుభవాన్ని తాను ఉపయోగించుకుంటానని పవన్ కళ్యాణ్ స్పష్టం.